నమస్తే, welcome to SV6 news. నేను రాణి. ఈరోజు ప్రస్తుతం మనమైతే hayathnagar fire police station దగ్గర అయితే ఉన్నాం. ఫైర్ ఇంజన్ కానీ ఫైర్ వెహికల్స్ గురించి కానీ మనలో చాలామందికి కూడా అవగాహన అనేది ఉండదు. సో వాటి గురించి అవగాహన అంటే ప్రమాదాలు జరిగినప్పుడు వారు ఎలా దాన్ని ఎదుర్కొంటారు, అత్యవసర ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో మన ఫైర్ డిపార్ట్మెంట్ కూడా ఒకటని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు 365 డేస్ కూడా వీళ్ళు జాబ్ అనేది చేస్తూ ఉంటారు. ఉద్యోగాలు, ఆ లీవులు కానీ సెలవులు కానీ అస్సలు వేటిని సైతం కూడా వాటిని సైతం లెక్క చేయకుండా 365 డేస్ కూడా వీళ్ళు ఉద్యోగాలు అయితే చేస్తూ ఉంటారు. మన ప్రజలకి ఎక్కడ అయితే అత్యవసర అవసరం అవుతుందో అక్కడ వీళ్ళు తొందరగా అలర్ట్ అయ్యి వీళ్ళు ఫైర్ అయిన దగ్గర అయితే వీళ్ళు తొందరగా వచ్చి రెస్పాండ్ అయిన పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాము. ప్రస్తుతం మనతో పాటు సిఐ ఎం యాదగిరి గారు అయితే ఉన్నారు. సో సార్తో మాట్లాడి అగ్నిమాపక సిబ్బంది గురించి, వాళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారు, వాటి గురించి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం మేడం.
సార్, ముందుగా అందరికీ తెలిసిందైతే ఫైర్ ఇంజన్ అంటారు, మీ టెక్నికల్లో ఏమంటారు సార్?
మా టెక్నికల్ అంటే ఎంపీటీ వెహికల్స్, రెస్క్యూకి సంబంధించిన వెహికల్స్ అవన్నీ MPT vehicle, multipurpose tender and bowser vehicle and boat, రెస్క్యూకి సంబంధించింది బోట్ ఉంటుంది ఇక్కడ మా దగ్గర. ఆ బోట్ వెహికల్ కూడా ఇక్కడ వాటర్ ఎక్కడైతే మనకు విపత్తు జరుగుతుందో అక్కడ వెళ్ళడానికి మా దగ్గర hayathnagar ఫైర్ స్టేషన్లో బోటు ఎప్పుడు రెడీ ఉంటుంది. దాంతోపాటు వ్యాన్ కూడా రెడీ ఉంటుంది, బ్రౌజర్ వెహికల్ రెడీ ఉంటుంది ఫైర్ ఫైటింగ్ చేయడానికి, ఎంపీటీ వెహికల్ కూడా రెడీ ఉంటుంది, మల్టీపర్పస్ టెండర్.
సార్, అగ్నిమాపక సిబ్బంది సాధారణంగా ప్రమాదాలు మాత్రమే ఎదుర్కొంటుంది. సో ఈసారి అయితే వాటర్ ఫైటర్లో పనిచేయడం అంటే ఎలా జరిగింది?
వాటర్ ఫైటర్లు అంటే చూడండి, ఇప్పుడు మెదక్ కానీ కామారెడ్డి కానీ హైదరాబాద్లో కానీ, హైదరాబాద్లో తక్కువ వర్షపాతం తక్కువ ఉన్నది కాబట్టి ఇక్కడ ప్రమాదం ఏం జరగలేదు. అదే కామారెడ్డి చూసుకుంటే, సిద్దిపేట చూసుకుంటే చాలా ఎక్కువ ప్రాణ నష్టం జరిగింది. 1550 అక్కడ ప్రాణాలు మనం సేవ్ చేయడం జరిగింది. ఫైర్ సర్వీస్ ఎస్డిఆర్ఎఫ్ సేవ్ చేయడం జరిగింది. 1550 ప్రాణాలను సేవ్ చేయడం జరిగింది. మిగతా కొంతమంది చనిపోయారు అక్కడ. కానీ అది కొంత సిద్దిపేటలో కానీ, కామారెడ్డిలో కానీ, మెదక్లో కానీ, ఒక మెదక్లో ఇద్దరు చనిపోయారు. హవేలీ గన్పూర్ సంబంధించిన విలేజ్ లోపట అక్కడ తాండా ఉన్నది, అక్కడ కూడా ఇద్దరు చనిపోయారు. అతను ఆటో కూడా అక్కడ వర్షానికి ఫుల్ బ్రిడ్జ్ మీద వెళ్తుంటే అక్కడ ఆగిపోయింది ఆటో. ఆగిపోవడం కారణంగా ఇద్దరు వ్యక్తులు దాన్ని ఇది చేసే లోపల వాటర్ ఒక్కటేసారి రావడంలో అతను ఎక్కడ వెళ్ళలేని పరిస్థితులు ఉండి ఆటోను కూడా రక్షించుదామని చూసుకున్నారు. కానీ అతను ఆటో గురించి ఆగిపోయి వాళ్ళిద్దరు ప్రాణాలు పోగొట్టుకున్నారు. అక్కడ ఒకటేసారి విపరీతంగా వాటర్ వచ్చే టైంలో వాళ్ళు ఇద్దరు కొట్టుకుపోయారు. ఒక అతను అదే రోజు నెక్స్ట్ రోజు దొరికాడు, ఒక అతను 3 డేస్ తర్వాత దొరికిండు. అక్కడ 2 బాడీస్ అవి. ఎక్కువ ఆస్తి నష్టం బాగా జరిగిపోయింది. రోడ్లు కానీ విపరీతమైన రోడ్లు, అక్కడ అన్ని ఆస్తి నష్టం, వరి పంటలు అక్కడ అన్ని బాగా వరి, వివిధ రకాల పంటలన్నీ కూడా చాలా నష్టపోయినారు బాగా అక్కడ విలేజ్లో పబ్లిక్ అంతా. ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళడానికి రోడ్లు లేకుండా మొత్తం కంప్లీట్గా గండి పడిపోయి మొత్తము వాళ్ళకు చాలా ప్రమాదము ఇదైంది. అక్కడ ఎలక్ట్రికల్ కానీ కరెంటు లేకపోవడం కానీ చాలా ఇబ్బందులు పడ్డారు. అలాంటప్పుడు మేము వెళ్ళి ఎస్డిఆర్ఎఫ్ టీం, మాది ఫైర్ డిపార్ట్మెంట్ ఎస్డిఆర్ఎఫ్ టీం స్పెషల్గా మాది ఉంటుంది. ప్రతి రంగారెడ్డి జిల్లాలో ఒక ఎస్డిఆర్ఎఫ్ టీం ఉంటుంది, 20 మెంబర్స్. హైదరాబాద్లో ఒక 20 మెంబర్స్ ఉంటుంది ఎస్డిఆర్ఎఫ్. ప్రతి జిల్లా, సిద్దిపేట కానీ ఎక్కడైనా మెదక్ జిల్లా కానీ ఎక్కడ కానీ ప్రతి ఏరియాలో కూడా 20 మెంబర్స్ అక్కడ ఎస్డిఆర్ఎఫ్ రెడీ ఉంటుంది. విపత్తు ఎనీ విపత్తు ఏది జరిగినా కానీ కూడా. అలాగే మాకు ఫోన్లు రాగానే మేము హైదరాబాద్ నుంచి కానీ రంగారెడ్డి నుంచి కానీ కూడా మేము అక్కడ చేరుకోవడం జరిగింది. అక్కడ కూడా మేము వాళ్లకు మ్యాక్సిమం బోర్డు ద్వారా కొంచెం పబ్లిక్ను రక్షించడం జరిగింది. అక్కడ
అంటే ప్రత్యేకంగా ఏమన్నా చర్యలు తీసుకోవడం జరిగిందా సార్? వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్ళడానికి కానీ అట్లాంటి ఏమన్నా చర్యలు తీసుకున్నారా?
తీసుకున్నాము. ఇప్పుడు అక్కడ మేము రక్షించడం ఇంతకుముందు చెప్పాను కదా, 1550 మేము అక్కడ, మీరు ఆల్రెడీ పేపర్లో కూడా వచ్చేది అది. అంతమందిని మేము అక్కడ ఉన్నవాళ్ళు, మా డిఎఫ్ఓ గారు ఉన్నారు అక్కడ, సందన్న సారు, ఇక్కడ వచ్చేసి మన వేణు సార్ ఉన్నాడు. వీళ్ళందరూ కలిసి అక్కడ ఆ టీం, అంటే ఆ టీంకు డిఎఫ్ఎల్ వాళ్ళు అక్కడ డిఎఫ్ఎల్ కాబట్టి అక్కడ రెస్క్యూ టీంకి సంబంధించిన మొత్తం ఇన్ఛార్జ్ అక్కడ సిద్దిపేట కానీ ఇక్కడ కానీ ఇన్ఛార్జ్ వాళ్ళ ఆఫీసర్ కాబట్టి వాళ్ళతోని అక్కడ ఎక్కడ కూడా మనం మ్యాక్సిమం ట్రై చేసి అక్కడ ఉన్న పబ్లిక్ని అంతా ఎవరైతే విలేజ్లో ఉంటున్నారో వాళ్ళందరినీ మేము బయటికి సేవ్ చేయడం జరిగింది. ఎస్డిఆర్ఎఫ్ టీము కంప్లీట్గా వాళ్ళందరినీ ఒక అసెంబ్లీ పాయింట్కు ఒక తరలించడం జరిగింది. ఒక ఫంక్షన్ హాల్ కానీ ఇక్కడ ఎక్కడ సేఫ్ సైడ్ సేఫ్ జోన్కు వాళ్ళని తరలించడం జరిగింది.
అంటే ఈ వరదల స్మార్ట్ టెక్ అదే ఈ వరదలపై మీరు స్మార్ట్ టెక్నాలజీని ఉపయోగించి ఏమైనా కొత్తది ఏమన్నా ప్రయోగించారు?
అంటే ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి లైఫ్ బాయ్స్ ఉంటాయి, లైఫ్ జాకెట్స్ ఉంటున్నాయి, రోప్స్ ఉంటున్నాయి. దాని ద్వారా ఇప్పుడు మా దాంట్లో కూడా ట్రైనింగ్ ఎస్డిఆర్ఎఫ్ ట్రైనింగ్ అయ్యింది. ఇంతకుముందు చాలామంది వీళ్ళంతా నేను ఇంతమంది చెప్పేవాళ్ళు ట్రైనింగ్ అయ్యే వచ్చారు ఇళ్ళకు. మొత్తం అక్కడ ఎక్కడ అంటే ఈత కొట్టడము, దుంకడము, లైఫ్ జాకెట్ వేయడము, మనిషిని రక్షించడము, చెరువులో కానీ కుంటలో కానీ ఇక్కడ కొట్టుకపోయే వాళ్ళని కూడా రక్షించి ఆ లైఫ్ జాకెట్తోని లైఫ్ బాయ్తో రక్షించి వాళ్ళను సేవ్ చేసి ఒడ్డుకు తీసుకురావడం జరిగింది. చాలామందిని కూడా రక్షించారు.
అంటే ట్రైనింగ్ ఇక్కడికి వచ్చినాక ఇస్తారా సార్ మీరు వాళ్ళకి?
అంటే ఈ మధ్యలో మా డీజీ గారు నాగిరెడ్డి సార్ డీజీ గారు ఇక్కడ మనకు ట్రైనింగ్ కొంతమందిని ఫైర్ సర్వీస్లో మా డిపార్ట్మెంట్లో రెస్క్యూ టీమ్ అనేది ఉన్నది ఆల్రెడీ. ఆ రెస్క్యూ టీంలోకి వెళ్ళి కూడా ఎస్డిఆర్ఎఫ్ అని ఇప్పుడు మా డీజీ గారు ఎస్డిఆర్ఎఫ్ కంపల్సరీ ఉంటే మనం ప్రాణాలు కాపాడతాము, ఎస్డిఆర్ఎఫ్ ఉంటే ప్రతి ఏరియాలో ఎస్డిఆర్ఎఫ్ ఉండాలి, ప్రాణాలను కాపాడడానికి వీళ్ళందరూ మొత్తం ఇది చేయాలని ఎట్టి పరిస్థితులు విపత్తు వచ్చినప్పుడు ఇప్పుడు ఫైర్ అనే కాదు, మాకు విపత్తు కూడా మీకు ఆల్రెడీ విపత్తు అని మనకు ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉన్నది కాబట్టి విపత్తు ఎక్కడొచ్చినా కానీ వీళ్ళని రక్షించడానికి వాళ్ళందరికీ ఇంతమంది తీసుకొని మా డీజీ గారు అక్కడ ట్రైనింగ్ పంపడం జరిగింది. 1000 మందిని ట్రైనింగ్ పంపడం జరిగింది.
అంటే ఇప్పుడు మీరు మొన్నటి వరకు కామారెడ్డిలో చేసిన వాళ్ళని సురక్షిత ప్రాణాలకు తీసుకెళ్ళా అంటున్నారు కదా, మీరు తీసుకున్న అదే వాటర్ ఫైటర్లో పనిచేయడంలో మీకు ఎదురైన సవాళ్ళు ఏమైనా ఉన్నాయా? అంటే ఎక్కువగా కష్టపడినవి?
ఎక్కువ కష్టపడినదంటే మేము మెదక్లో మేము వెళ్ళిన రూట్లో మెదక్లో పబ్లిక్ను కొంచెం చిక్కిపోయిన వాళ్ళను వాళ్ళు సేవ్ చేయడం జరిగింది. ఒక గర్భిణీ స్త్రీని కూడా ఆల్రెడీ పేపర్లో కూడా ఇది చేయడం, వాళ్ళని కూడా ఎస్డిఆర్ఎఫ్ టీము సేవ్ చేయడం జరిగింది. డిఎఫ్ఓ వేణు సార్ ఉన్నాడు అక్కడ. అంటే ఒక ఏరియాలో ఒక్కొక్క డిఎఫ్ఓ ఉంటాడు, సిద్దిపేటలో అక్కడ ఉన్నారు కాబట్టి ఆ సిద్దిపేటలో కామారెడ్డిలో మటుకు ఎక్కువ ఎక్కువ నష్టం జరిగింది కాబట్టి అక్కడ ఎక్కువ ఫోకస్ ఎక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ వేణు సార్ ఇక్కడ డిఎఫ్ఓ మెదక్ ఉన్నాడు కాబట్టి అక్కడ ఆయన ఆధ్వర్యంలో ప్రాణ నష్టం జరగకుండా మ్యాక్సిమంగా రెండు అంటే మేము వెళ్ళినప్పటికీ రెండే డెడ్ బాడీస్ వెళ్ళాయి, మిగతా వాళ్ళందరినీ రక్షించడం జరిగింది. సేఫ్ సైడ్లో ఉన్నారు.
సార్, ఒకవేళ ఏమన్నా ఒక ఇంట్లో కానీ ఏమన్నా ఫైర్ యాక్సిడెంట్ జరిగిందనుకో, మీకు ఎలా కంప్లైంట్ చేయాలి? మీరు ఎంతసేపట్లో వెళ్ళగలుగుతారు అక్కడికి?
జస్ట్ గ్యాస్ ఫైర్ అయిందనుకోండి, హెచ్పి కానీ ఇండియన్ కానీ ఏదైనా ఇంట్లో గ్యాస్ లీకేజ్ అయింది, మంటలు మండుతున్నాయి అంటే డిస్టెన్స్, మాకు డిస్టెన్స్ని బట్టి మేము తొందరగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు మాకు మండలు వచ్చి ఇప్పుడు hayathnagar మండలు, అబ్దుల్లాపూర్ మండలు, రెండు మండలాలకు hayathnagar firestation ఒకటే ఉన్నది కాబట్టి ఇక్కడ నుంచి మేము అబ్దుల్లాపూర్ మెట్టుకు వెళ్ళాలి. అక్కడ ఏమైనా ప్రమాదం జరిగింది, గ్యాస్ కానీ ఏదైనా ఇంట్లో ప్రమాదం జరిగింది కాబట్టి రోడ్ ఇప్పుడు చాలా క్లియర్గా అయింది. ఇప్పుడు 4 వేస్ రోడ్ అయింది కాబట్టి ఇంతకుముందు మాకు ఒక 25 మినిట్స్ 20 మినిట్స్ పడుతుంది, ఇప్పుడు 10 మినిట్స్లో మేము చేరుకుంటాము. మ్యాక్సిమం ప్రయత్నం ఏంటంటే తొందరగా ట్రాఫిక్ వాళ్ళని కానీ మేము ఆల్రెడీ సిగ్నల్ గైడ్ చేసుకుంటూ ట్రాఫిక్ వాళ్ళతోని పోలీసు వాళ్ళతో కన్సల్ట్ చేసుకుంటూ వాళ్ళతో రోడ్ క్లియర్ చేయించుకుంటూ తొందరగా 7 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ వెళ్ళి వాళ్ళని రక్షించడం జరుగుతుంది. లోపలికి వెళ్ళిన తర్వాత మంటలు మండుతుంటే కానీ ఏదైనా ఆస్తి నష్టం ఇది జరుగుతుంది, ప్రాణ నష్టం జరగకుండా మేము ఫస్ట్ వెళ్ళేది లోపలికి ఇంట్లోకి వెళ్ళిపోతాము. ఫైర్ ఎంత పెద్ద ఫైర్ అయినా సరే మ్యాక్సిమం మా దగ్గర బిఎస్ఐ ఆక్సిజన్ సిలిండర్ ఉంటుంది, అది వేసుకొని లోపలికి వెళ్ళి ఫస్ట్ ప్రాణ నష్టం జరగకుండా చూస్తాం. ఎక్కడైనా సరే లోపల గ్యాస్ లీకేజ్ ఏదైనా సరే వాళ్ళని క్యాజువాలిటీ వాళ్ళని మనసులను తీసి సేఫ్ సైడ్కు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఆస్తిని ఆర్పడం జరుగుతుంది.
అంటే సింగిల్గా అయితే చిన్న అపార్ట్మెంట్లో అయితే అలా జరగచ్చు సార్. ఒకవేళ పెద్ద అపార్ట్మెంట్లో ఉంది అట్లా ఒకవేళ ఫైర్ ఆ టైంలో అయితే మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మా దగ్గర స్పెషల్ వెహికల్ ఉంది, hydraulic platform Bronto sky lift. 18 ఫ్లోర్ల వరకు పనిచేస్తుంది అది. 18 ఫ్లోర్స్, 54 మీటర్స్, 18 ఫ్లోర్స్. అది రక్షిస్తుంది, రెస్క్యూ ఆపరేషన్ మనుషులను కాపాడుతుంది, ఫైర్ ఫైటింగ్ చేస్తుంది. ఆ వెహికల్ మా దగ్గర హైదరాబాద్లో 2 వెహికల్స్ ఉన్నాయి. ఒకటి రెస్క్యూ టెండర్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది మా దగ్గర. ఏదైనా కూడా ఇంట్లో కానీ, అపార్ట్మెంట్లో కానీ, ఇండివిజువల్ హౌజెస్లో కానీ, ఎక్కడైనా సరే కానీ డోర్ లాకులు కానీ ఏదైనా వేసుకున్న ఇమ్మీడియట్లీ డోర్ బ్రేక్ చేయడము, మనుషులను రక్షించడం. ఫస్ట్ ప్రాణాలను కాపాడతాం. ఎవరు చిన్నపిల్లల నుంచి పెద్ద వరకైనా ఎక్కడైనా ఎంత పెద్ద ప్రమాదం జరిగినా కానీ ఫస్ట్ ప్రాణాలను కాపాడతాం.
సార్, ఈ మధ్య కూడా ఎక్కువగా రోడ్డు మీద వెళ్తుంటే వెహికల్స్ వాటంతట అవే ఫైర్ అవుతున్నాయి. సో ఎందువల్ల అవుతున్నాయి అంటారు సార్ నార్మల్గా?
ఈ షార్ట్ సర్క్యూట్ బ్యాటరీ ఉంటుంది, బ్యాటరీ ద్వారా ఎక్కువ మటుకు ఫైర్ కాల్ వచ్చాయి. ఇప్పుడు ఇంతకుముందు మాకు వారంలో 1-2 వస్తుంటాయి రోడ్ వెహికల్స్. ఇప్పుడు హైవే కాబట్టి ఇప్పుడు మాకు దగ్గర అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్నది కాబట్టి మొన్న కూడా ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్లో పెద్దంబర్పేటలో రోడ్ వెహికల్ ఫైర్ అయింది. అందులో ముగ్గురు స్పాట్లో కాలిపోయినారు. మేము వెళ్ళేసరికి అప్పుడే అయిపోయారు వాళ్ళు, టోటల్గా కంప్లీట్ డోర్ లాక్ వెళ్ళకుండా లోపలనే వాళ్ళు మాడిపోయినారు లోపల. మేము ఆర్పేసి మ్యాక్సిమం ట్రై చేసినాము రక్షించడానికి, కానీ అప్పటికే వాళ్ళు చనిపోయి ఉన్నారు. ఆ బాడీస్ అనేది మొత్తం కార్ని ఆర్పి ఆ బాడీస్ని బయటికి తీసి మేము సేవ్ చేయడం జరిగింది. వాళ్ళను మేము పక్కకు తీయడం జరిగింది. ఎలాంటి ప్రమాదాలు వచ్చినా hayathnagar మండలంలో కానీ అబ్దుల్ ఎలాంటి ప్రమాదాలు వచ్చినా అని కూడా ఎల్బీ నగర్ కానీ వనస్థలిపురం కానీ ఎక్కడైనా ఎలాంటి ప్రమాదాలు వచ్చినా, విపత్తు ఎటువంటిది వచ్చినా మా దగ్గర అందుబాటులో hayathnagar ఫైర్ స్టేషన్లో 2 వెహికల్స్ ఉంటాయి. 207 చిన్న వెహికల్ ఉంటుంది, 2 బుల్లెట్లు ఉంటాయి, వాటర్ బోట్ ఉంటుంది. ఎక్కడ ప్రమాదం జరిగినా ఇమీడియట్లీ మేము పబ్లిక్ను కాపాడడానికి మేము ఎల్లవెల్ల రెడీ ఉంటాం. ఇక్కడ మేము అందుబాటులో ఉంటాము. ఎక్కడ కూడా ప్రమాదాలు జరగొద్దు అనుకుంటాం కానీ జరగకూడదు. జరిగితే మాత్రం కాపాడడానికి 100% మేము వాళ్ళను మనసులను రక్షించడానికి వెనుకపోము. ఎట్టి పరిస్థితుల్లో కానీ అన్నీ ఎంత ట్రైనింగ్ అయి రెడీ ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఎవ్వరు ప్రాణాలు కూడా పోకుండా మ్యాక్సిమం కాపాడి రక్షించడానికి ప్రయత్నం చేస్తాం. మేము ఇక్కడ hayathnagar ఫైర్ స్టేషన్ నుంచి వీక్లీ ఒక వారంకి 5 రోజులు మేము మాక్ డ్రిల్స్ కానీ, అవేర్నెస్ ప్రోగ్రాంలు కానీ, మేము హాస్పిటల్స్ కానీ, షాపింగ్ కాంప్లెక్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ, ఇవన్నీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, అంటే గ్రేటర్ కమ్యూనిటీ కాంప్లెక్స్లు కానీ, ఇవన్నీ అందరి దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రాంలో ఇవన్నీ ఫైర్ ఎలా అయితే ఎట్లా తప్పించుకోవాలి, మీరు ప్రాణాలు ఎట్లా కాపాడుకోవాలి అనేది వాళ్ళకు మాక్ డ్రిల్లో మేము అందరికీ వివరించి వాళ్ళందరికీ క్లాస్ చెప్తాము. ఇప్పటి వరకు కూడా ఈ చుట్టుపక్కల కూడా మేమైతే వారానికి ఒకసారి 5 డేస్కి వెళ్తాం కాబట్టి అక్కడ ప్రమాదాలు ఇప్పుడు తగ్గినాయి. మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయట్లో కూడా ప్రమాదాలు చాలా తగ్గినాయి. మేము ఒకవేళ వాళ్ళు మాకు కూడా ఫోన్ చేసి పిలిపిస్తారు, మా దగ్గర క్లాస్ ఇవ్వండి, మీరు మాటలు పెట్టండి అని చెప్పేసి. అక్కడ కూడా మేము వెళ్ళి జరగడం అవుతుంది. ఖచ్చితంగా ఇది ఎక్కడ కూడా ప్రమాదం జరగకుండా మన కాంప్లెక్స్లు కానీ, ఇండిపెండెంట్ కానీ, గ్రేటర్ కమ్యూనిటీ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, స్కూల్స్, కాలేజీలు ఎక్కడ కూడా ప్రమాదం జరగకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్ వీక్లీ 5 టైమ్స్ ఖచ్చితంగా చేసి వాళ్ళకు అవగాహన కల్పిస్తాం.
సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అండి. నా పేరు ప్రశాంత్ కుమార్. నేను ఫైర్ స్టేషన్ హయత్ నగర్‌లో ఫైర్ ఫైటర్ వర్క్ చేస్తున్నాను. ఒక లాస్ట్ ఇయర్ ఇక్కడికి నేను మాదాపూర్ నుంచి రిపోర్ట్ చేశాను. అట్లా.
సార్, ఇప్పుడు ఏదైనా ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని చెప్పి మనకి ఒక కంప్లైంట్ వచ్చింది అనుకోండి. సో మీరు ఎలా రియాక్ట్ అవుతారు? ఎంతసేపట్లో వెళ్తారు? అక్కడ ఉన్న పరిస్థితులను ఎలా ఎదుర్కొంటారు సార్?
ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీ ప్రకారము మనకి యాక్చువల్‌గా ఇంతకుముందు పర్సన్స్ వచ్చి చెప్పేది బై వాక్ కానీ ఇట్లా వచ్చి. ఇప్పుడు ఫైర్ కంట్రోల్‌కి 101 కాల్ చేస్తారు. వాళ్ళు ఇమీడియట్‌గా పలానా లొకేషన్ చెప్పగానే hayathnagar అనగానే మాకు వాళ్ళకి నంబర్ ఇస్తారు. ఆ నెంబర్‌కి మేము కాల్‌ని కన్ఫర్మ్ చేసుకుంటాం. అదే టైంలో డ్రైవరు ఇమీడియట్‌గా అలర్ట్ చేస్తాం. కాల్ వచ్చేసింది, డ్రైవ్ వెహికల్ స్టార్ట్ చేయని. వితిన్ 1 మినిట్లో ఎల్ఎఫ్ గారు డీటెయిల్ తీసుకుంటూ ఉంటారు. డ్రైవరు వెహికల్ స్టార్ట్ చేస్తున్నారు. వితిన్ 1 మినిట్లో బండి స్టేషన్ నుంచి లెఫ్ట్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు లేటెస్ట్ కాబట్టి నెంబర్ తీసుకోగానే మీకు లొకేషన్ పెట్టండి, అక్కడ ఉన్న స్పాట్ ఒక ఫోటో కానీ వీడియో కానీ పెడితే మేము అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఈజీగా ఐడెంటిఫై చేస్తాం. ఆహా, పలానా ఫ్లోర్లో ఫైర్ అవుతుంది, ఈ ఫైర్ అవుతుంది అనేది ఒక జస్ట్ ఒక ఐడియా వస్తుంది. దాన్ని మేము వెహికల్లో డిస్కషన్ చేస్తాం. అంటే ఏం చేయాలా అక్కడ పోయినా డ్యూటీ వర్క్లో అంటే ఎఫిషియెంట్గా వర్క్ చేయాలంటే కానీ కంపల్సరీ మనం గ్రూప్ డిస్కషన్ అని ఉంటుంది అన్నమాట. ఆన్ the వేలోనే మేము రెడీ అవుతుంటూ ఈ డిస్కషన్ చేసి ఎఫిషియెంట్గా వర్క్ చేస్తాం. పలానా వాళ్ళు ఫస్ట్ హోజ్ వేయాలి, పలానా నెక్స్ట్ మేము బ్రాంచ్ తీసుకోవాలి అనేది ఉంటుంది అన్నమాట. అట్లా దాన్ని మేము ఎఫిషియెంట్గా వర్క్ చేయడానికి ఉంటుంది.
అంటే ఈ మధ్య షాపింగ్ మాల్స్‌లో అలాంటి వాటిలలో కూడా ఎక్కువ ఫైర్ అవ్వడం జరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాం. సో అట్లాంటి వాటికి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? అంటే ఆస్తి నష్టం అవి జరగకుండా సో ఏదైనా సరే ఎలాంటి చర్యలు?
షాపింగ్ మాల్స్ అంటే ఇప్పుడు ఫైర్ ఎక్విప్మెంట్ మ్యాక్సిమం అందరూ అవి పెట్టుకుంటేనే పర్మిషన్ ఇస్తున్నారు, ఎన్ఓసి ఇస్తున్నారు కాబట్టి అక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫైర్ ఫైటింగ్ సిస్టమ్ అంతా ఉంటుంది.
ఓకే.
అక్కడ టెండర్తో మ్యాక్సిమం పని ఉంటుంది. ఇన్ కేస్ ఫైర్ అయితే వెహికల్ అక్కడ ఉన్న హోజ్తో కానీ అక్కడ ఉన్న సిస్టమ్తో కానీ వర్క్ చేయడానికి అవకాశం ఉంటుంది. అక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సైన్ బోర్డ్స్ అన్నీ ఉంటాయి. అంటే మీరు మనకు జనాలకు తెలియకుండా కానీ అవేర్నెస్ తెలియదు కానీ అక్కడ ఉన్న ఎక్విప్మెంట్ ఫైర్ ఎక్విప్మెంట్ ఉంటుంది. కావాల్సిన ఏమంటారు ఎస్కేపింగ్ కావాల్సిన ఏమంటారు internal staircase and external staircase అని ఉంటుంది. ఇన్ కేస్ ఫైర్ అవుతే ఎక్స్టర్నల్ స్టేషన్కి బయటకు రావడానికి కూడా ఉంటుంది, అది తెలియదు. అక్కడ కూడా అసెంబ్లీ పాయింట్ అని కూడా ఉంటుంది.
అంటే దాదాపు ఎంతమంది వెళ్తుండొచ్చు? మీ స్టాఫ్ మొత్తం ఎంతమంది వెళ్తారు?
అక్కడికి ఇన్ కేస్ ఫైర్ అయితే యాక్సిడెంట్
ఏదైనా ఒక దగ్గర ఫైర్ అయిందని మీకు కంప్లైంట్ వచ్చింది అంటే మీరు ఎంతమంది వెళ్తారు? ఎన్ని వెహికల్స్‌లో వెళ్తారు?
మీరు చెప్పినట్టే ఫస్ట్ కాల్ వస్తుంది కదండి, కాల్ వచ్చినప్పుడు అక్కడ ఏం కాల్ అనేది ఫస్ట్ ఐడెంటిఫై చేస్తాం. సపోజ్ ఒక రెస్క్యూ కాల్ ఉందనుకో, రెస్క్యూ సంబంధించిన వెహికల్ తీస్తాం, అంటే దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ పెట్టుకుంటాం. అదే ఫైర్ ఫైటింగ్ సంబంధించింది, ఇప్పుడు డంపింగ్ యార్డ్ కాలుతుంది, అప్పుడు మేము 5 KL MPT vehicle తీసుకెళ్ళాం. వాటర్ బ్రౌజర్ 9 KL ఉంది కదా, అది తీసుకుని వెళ్తాం. అక్కడ మీరు చెప్పే దాన్ని బట్టే మేము ఇక్కడ వెహికల్ మూవ్మెంట్ ఉంటుంది. అది సెకండ్లోనే డిసైడ్ అవుతుంది. మీరు ఇంకా మీకు టైం వేస్ట్ అనేది ఎక్కడ ఉండదు. అట్లా.
అంటే మీరు ఈ వెహికల్స్లో వాటర్ అవి ఎట్లా ఫిల్ చేసుకుంటారు? అంటే అప్పటికప్పుడు ఫిల్ చేస్తారా, లేకపోతే ముందే ఫిల్ చేసి పెట్టుకుంటారా, ఎట్లా చేస్తారు?
వెహికల్లో 24 అవర్స్ ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. ఫైర్ కంప్లీట్ కాగానే ఫిల్ చేసుకొని స్టేషన్లో ఉండదు. మనకి కాల్ వచ్చినాక నింపుకోవడం అలా ఉండదు. యాక్చువల్గా డైరెక్ట్ వెళ్తేనే ఇంకా లేట్ వెళ్ళేది కంప్లైంట్స్ ఉంటాయి చిన్న చిన్నగా. అట్లాంటిది మేము డైరెక్ట్ వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రతి వెహికల్ ఏ వెహికల్ చెక్ చేసుకోండి, ఫుల్ వాటర్ ఉంటుంది.
అంటే ఎట్లా వాటర్ అవి గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారా మనకి, లేకపోతే ఎట్లా మీరు ఎట్లా తెచ్చుకుంటారు అవి?
HMWS and SB వాళ్ళతో మేము కనెక్షన్ ఉంటుంది. మాకు లోకల్ ఏరియాకి ఎవరు ఉంటే వాళ్ళతో కాంటాక్ట్, అంటే ఆఫీసర్తో కాంటాక్ట్ ఉంటుంది. ఇక్కడ మాకు ఆటో నగర్ కానీ వనస్థలపురంలో రెండు ఉన్నాయి ఫిల్లింగ్ పాయింట్స్. ఇక్కడ సామానగర్లో ప్రైవేట్ ఫిల్లింగ్ పాయింట్ ఉంది, వాళ్ళు మాకు కోఆపరేట్ చేస్తారు.